నాగరికత విధ్వంసం వర్ణ వ్యవస్థకు బీజం. సింధు నాగరికత ధ్వంసం చేయబడిన తరువాత ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఏమయ్యారు? ద్రావిడ ఆదిమవాసులపై విజయం గడిచిన ఆర్యులు వారిని యుద్ధ ఖైదీలుగా పట్టుకుని దాసులుగా చేశారు. పశుపాలన మినహా వ్యవసాయం తెలియని ఆర్యులకి ఈ అనార్య దాసుల శ్రమతో అవసరం లేదు. అలాంటప్పుడు ఈ దాసులను ఏం చేయాలి? ఈ ప్రశ్నకి జవాబుగా వచ్చిందే నరమేధం. మనిషిని దేవతలకు యజ్ఞబలిగా అర్పించడమే నరమేధం. ఈ విధంగా అవతరించిందే పురుషమేధం. అయితే అనార్యదాసులను యజ్ఞ పశువులుగా హత్య చేయడం కన్నా వారిని ఉత్పత్తి క్రమంలో బానిసలుగా వినియోగిస్తే ఎంతో లాభదాయకంగా ఉంటుందని గ్రహించిన తర్వాత ఈ నరమేధాలు అంతరించాయి. తత్ఫలితంగా బానిసకు ప్రాణం వచ్చింది. బానిస యజమానికి లాభం కలిగింది. తద్వారా వైదికార్య సమాజంలో కొత్త ఉత్పత్తి శక్తులు, కొత్త ఉత్పత్తి సంబంధాలు తలెత్తడానికి వీలు కలిగింది. ఈ సాంఘిక పరిణామం క్రమంలో తల ఎత్తినదే వర్ణ వ్యవస్థ. విజేతలు పరాజితుల పట్ల ప్రవర్తించినట్టే ఆర్యులు ఈ ద్రావిడ ఆదిమవాసుల పట్ల వ్యవహరించారు. ఆర్యులు వారికి దస్యులని, దాసులని పేర్లు పెట్టి వర్ణ వ్యవస్థలో వారిని శూద్రులుగా మార్చివేశారు.